మనుషులకు ఆకలేస్తే నోరు తెరిచి అడుగుతారు, ఏదోలా కడుపు నింపుకుంటారు. అయినా అన్నార్తుల ఆకలి తీర్చేందుకు అనేక స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మరి మూగజీవాల సంగతేంటి? అందులోనూ పట్టణాల్లో నివసించే మూగజీవాల పరిస్థితి మరింత దయనీయం. అందుకే మనుషులపైనే కాదు, మన చుట్టూ ఉండే మూగజీవాలపై కూడా కాస్తంత కరుణ చూపాలని కోరుతున్నాడు ఓ పోలీస్. కాకి డ్రెస్ వేసుకుని డ్యూటీలో శాంతి భద్రతలను కాపాడమే కాదు, మూగజీవాలపై మక్కువతో వాటి ఆకలి తీరుస్తున్నాడు ఓ హెడ్ కానిస్టేబుల్. బుచ్చిరెడ్డిపాలెంలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేసే మాల్యాద్రి తరచూ స్థానిక కనిగిరి రిజర్వాయర్ వద్దకు వెళ్లి అక్కడ ఉండే వానరాలు పొట్ట నింపుతున్నారు. పట్టణంలోని వ్యాపారుల వద్ద పలు రకాల కూరగాయలు, పండ్లు సేకరించి వానరాలకు అందిస్తూ వాటికి బంధువుగా మారాడు. సమయం దొరికినప్పుడల్లా మూగజీవాలతో మమేకమై వాటి ఆకలి తీర్చడం తనకు సంతృప్తినిస్తోందని మాల్యాద్రి చెప్తున్నాడు. మన చుట్టూ నివసించే మూగజీవాలు కూడా ప్రకృతిలో భాగమే అని, వాటి ఆకలి తెలిస్తే ప్రకృతిని కాపాడినట్టే అవుతుందని చెప్పుకొచ్చారు. ప్రతి ఒక్కరూ మూగజీవాలతో కరుణతో మెలిగి వాటి ఆకలి తీర్చాలని కోరుతున్నాడు.
సగం తిని వెళ్ళిపోతుంది.
ఇదే ఇది మొన్న ఇది ఇది కొట్టింది మొన్న నన్ను. దా దా
రెండు దోవలు చేస్తుందా ఇంకా కావాలా?
వీటికే అవి బాగాలేవులే పట్టుకో.
హనుమంతు వచ్చాడు సార్, పెద్ద హనుమంతు.
అబ్బా ఇది దా ఆ కార్తీక మాసం దా. ఏయ్ ఏయ్. నా పేరు మాల్యాద్రి, హెడ్ కానిస్టేబుల్, బుచ్చిరెడ్డిపాలెం. కార్తీక మాసంలో అయితే ఇక్కడికి పూజలు చేసేదానికి వచ్చేవాళ్ళు. వాటికి వీటికి నలభై నుంచి యాభై కోతులు ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఆ కార్తీక మాసం ఎప్పుడైతే అయిపోయిందో ఆ తర్వాత నుంచి వీటికి అవకాశం ఉన్నప్పుడల్లా బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో అరటి పండ్లు అంటే వేస్ట్ పోయే కాయలు ఉంటాయి, కొన్న ఏం కాదు. వాళ్ళు నలుగురు దగ్గర అడిగి తీసుకొచ్చి వీటి ఆకలి తీర్చేదే, ఇంకంతకుమించి ఏం లేదు. ఎందుకంటే ఇది ఇక్కడికి ఎవరు రారు, వీటికి పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఆ కారణం చేత తీసుకొచ్చి ఏదో ఏ కొనింది ఏం కాదు. అక్కడ అరటి పండ్లు వ్యాపారం చేసేవాళ్ళు తలా వాళ్ళకి తోచినంత ఇస్తారు. వాటిని తీసుకొచ్చి మనం వీటికి ఇస్తాము, వీటికి పెడతాము, అవి తింటాము. నోరు లేని కదా, వాటిని హింసించడం మహాపాపం. వీలైనంత వరకు మూగజీవాలు వాటికి మన వంతు సహాయంగా అవి ఎవరిని అడిగి మాకు అన్నం ఆకలి అవుతుంది మాకు పెట్టండి అని అడగలేవు. అందుకని మన వంతుగా వాటికి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశం మీద వచ్చి నాకు అవకాశం ఉన్నప్పుడల్లా వచ్చి నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను.